మాత్రం తీసేయకు.
ఇదేనది.
ఎందుకంటే దక్షిణ ఆగ్నేయంలో వృక్షాలు ఎంత పెద్ద వృక్షాలు అంటే అంత మంచిది. ఇంకొక రెండోది ఏంటంటే తులసి చెట్టు కూడా ఆగ్నేయ స్థానం. ఇంకొకటి ఈ చెట్టును చూసినావు, తమలపాకు చెట్టు.
తమలపాకు.
ఈ తమలపాకు చెట్టు అనేది ఆగ్నేయ స్థానం చాలా అద్భుతం. అదొకటి. కాకపోతే ఇవి తీసేయి, ముద్దులు ఉండొద్దు.
అవి మొన్న చెట్టు ఎండిపోతే నరికేసిన.
తీసేసిన. Okay okay. ఇంకొక వీలైతే కూడా ఇంకేమైనా దీని అడుగున ఇంకేమైనా చెట్టు పెంచితే పెంచడం బెటరు, మంచిదే. ఓకే, ట్యాంక్ ఈశాన్య భావంలో ట్యాంక్ మంచిగానే ఉంది. ఓకే.
అది దాని ఏమంటారు, ఇంకుడు గుంత.
ఇల్లు ఈశాన్య. ఓకే రైట్, ఇంకుడు గుంత పెట్టేసినాడు.
ఇక్కడ వాటర్ ట్యాంక్.
ఓకే.
ఇక మన బాత్రూమ్ ఇట్లా లోపలికి.
Okay okay.
ఆ వంటింట్లో కూడా పైప్ లైన్ ఇక్కడికి వస్తాయి, ఈ చాంబర్లకు.
ఓకే ఓకే, వాస్తుపరంగా ఓకే.
ఈ చాంబర్.
ఏసీ పెట్టేసిన ఈ మధ్యలో? ఏసీ ఏసీ ఎప్పుడు?
కొడుకు పెట్టి ఇచ్చిండు అది.
ఒకేసారి ఇల్లు మంచి పని చేసిండు మొత్తానికి. కానీ నువ్వు ఏదైతే కొన్ని కొన్ని కోల్పోయినాయో సరే వాళ్ళ రూపకంగా బయట పోయినా, వాళ్ళ రూపకంగా బయటపడుతున్నా.
గదే అనుకుంటాను మొన్న అందుకే ఆ రోజు జెండా వందనం రోజు అదే మాట్లాడినాను.
ఏ ఏడుకొండలు వాడు అంతే.
మేము కోల్పోని మా పిల్లలు కూడా ఇవి కోల్పోవద్దనే ఉద్దేశంగానే.
కోల్పో దేవుడు ఇస్తాడు అంతే, దాంట్లో వేరే విషయం అవసరం లేదు.
అంతే.
ఇప్పుడు అవతల మీదేనా
అక్కడికి మనం
మొత్తం టోటల్ అక్కడ దాకా? ఓకే, ఇది వరకు ఇట్లా కంప్లీట్ చేసినావా?
ఇదే కట్ చేసి ఇల్లు స్థానం ఇదే ఇక స్వామి ఇగో.
అయితే దీనికి ఒక పని చేయి, దీనికి ఒక పని చేయి, దీన్ని గ్రీన్ది కట్టు.
అదే గ్రీన్.
ఇల్లు వరకు ఈడి వరకు ఇదే.
ఇదే చేసి ఈ బాత్రూమ్ లాంటిది ఇది.
దీన్ని ఇది ఎట్లా, దీన్ని ఈడి వరకు కట్ చేసినావా? ఇది వాడతలేదు ఇక.
ఇది బాత్రూమ్ లాంటిది ఇది. వెనక ఇది.
అదే అప్పుడు ఒకసారి ఇట్లా ఉండే కదా వెనక కూడా, దీన్ని ఇది ఈడి వరకు సెట్ చేసుకున్నావు.
దీనికి కట్ చేసి ఇది ఇట్లా సెట్ చేస్తాం.
ఓకే. కాకపోతే మనకి ఇటు సైడ్ అప్పుడు దర్వాజా కూడా ఉంటే బాగుండు, కానీ ఇక లేదు. పరముండాలి. శ్రీను అంటే చిత్తా నక్షత్రానికి ఇది లేకుంటే వ్యవహారం అనేది not possible అనేది కాదు అసలు.
ఈడ పెట్టాలి ఈ మధ్యలో.
ఎందుకంటే ఇది మనకు నీ కోసమే, వేరే వాళ్ళ కోసం కాదు.
అవును.
అట్లా ముందు పోయి ఇల్లు తీసేసి ఇల్లు తీసేసి. ఓకే, ఇట్లా ఏమన్నా మొక్కలు పెడతాను ఇట్లా? ఇల్ల కూడా.
ఇలా పెడతాను మొక్కలు అయితే ఎండిపోయింది.
ఓకే.
పక్షుల కోసం బియ్యం పోసి ఆడ నీళ్ళు పెడతాను, మంచిగా ఊరబెట్టుకుని తింటాయి.
ఓకే, మంచి పని చేసిన.
ఇవి కూడా వస్తాయి, గువ్వలు కూడా వస్తాయి, మంచిగా అవి కూడా వస్తాయి.
అంతేనా? వాటికి పక్షి జీవజాలం పైన కూడా మంచి.
మంచిగా ఈడ గూడు పెడుతుంది. ఇక్కడ గూడు పెడితే మళ్ళీ పిల్లలు మళ్ళీ తీసుకొని
అంతే. ఓకే, మంచి పని చేసిన. ఒక పని ఏంటంటే కాకపోతే గిట్ట ఒకసారి వాటర్ సంబంధించిన ఉంటుంది చూసినావా, తొట్టి ఆ వేప చెట్టు కింద కానీ తొట్టి
ఆడ పెట్టామా?
పైప్ లైన్ దాన్ని ఎమ్మటి తీసుకుని అక్కడ
వాటర్ సంబంధించి పెడితే మామూలుగా అట్లా అట్లా ఉండాలి.
తొట్టి.
దాంట్లో మట్టి పోసి లేదంటే మామూలుగా వాటర్ అన్నా పోసి ఉండాలి ఎప్పటికీ. ఆగ్నేయ స్థానంగా తట్టుకోదు ఒక్కొక్కసారి. అలా పోసి ఎప్పటికి వాటర్ సెక్షన్ ఉందనుకో, లేదా ఫిస్టి అని దొరుకుతుంది ఇప్పుడు మన చెర్లలో అంతర్ధామరలు. ఇట్లా
దాంట్లో నీళ్లు పోసి అలా
అయితే అంతా పుట్టుకొస్తుంది ఇక. మనం ఇళ్ళలోకి వచ్చేటప్పుడు వేస్తాం చూసినావా, పాలకర్ర అక్కడ అట్లా చేస్తే స్థాన బలం.
ఒక తొట్టి కొనుక్కొచ్చి పెట్టి అలా లేస్తే అయిపోయా.
వేస్తే అయిపోయా, అదంతే.
నీళ్ళు ఉంటే అలా నీళ్ళు వచ్చిపోయినప్పుడల్లా నీళ్ళు పోతుంటే అదే.
ఓకే, ఈ రోజు మనము నైనాలలో చిర్ర శ్రీనివాస్ వారి ఇంటికి రావడం అనేది జరిగింది. ఆ యొక్క గృహంలో ఉండబడినటువంటి ఈశాన్యాది ఆగ్నేయ స్థానంలో ఉండబడినటువంటి వృక్ష సంపద విధానం, తమలపాకు చెట్లు ప్లస్ తులసి వనములు మరియు ఇక్కడ పక్షులకు సంబంధించినటువంటి వాటర్ సంబంధించినటువంటి ధాన్యాదులను సెట్ చేసుకుంటూ గృహంలో తనకు ఉండబడిన విధానం, తన మేధస్సు విధానం ప్రకారంగా అతను నమ్మినటువంటి అమ్మవారి ప్రకారంగా చాలా చక్కగా గృహస్థానం నిర్మించుకోవడం జరిగింది. దైవ 100కు 90% పైగా ఉంది. దాంతో పాటు అతనిలో ఉన్నటువంటి జానపద సంబంధించినటువంటి భూభాగవతాలకు సంబంధించినటువంటి ఇలాంటి చక్కగా యక్షగానాలకు సంబంధించినటువంటి కళాకారులుగా మనం ఈ ఊర్లో అతన్ని చూడొచ్చు. దీంతో పాటు గృహం సంబంధించింది అతనిలో ఉండబడినటువంటి జిజ్ఞాస పరంగా మహావృక్షం మహాగనిగా ఉండబడినటువంటి చిర్ర శ్రీనివాసులో అతను నిలబడిన కూర్చున్న ఒక పాట గానం గంధర్వులా మనకు వినిపిస్తుంది. ఒక కోయిల ఒక వసంతంలో కూస్తుంది కోయిల, కానీ అలా కాదు. మా ఊరి నైనాలలో ఉండబడినటువంటి చిర్ర శ్రీనివాసు నిరంతరం ఒక మహావృక్ష విధానముగా ఆ వృక్షం మీద కూర్చొని ఎప్పటికీ కూస్తున్నటువంటి నిరంతరం ఉన్నటువంటి కోయిల అన్నమాట. నిరంతర కోయిల, గాన కోయిల లాంటి వాడు. అలాంటి పాటలు మనం మహాశక్తి అనే ఛానల్లో చూద్దాం. ఆ యొక్క ఛానల్లో పాటలు చూడడంతో పాటు ముందు ముందు వచ్చేటువంటి వాళ్ళ తరాలకు ఆ పాటలు ఆదర్శప్రాయంగా మిగలాలని, ఆయన జీవితం ఇక నుంచి చాలా మంది ఎంతో మందికి ఆదర్శం కావాలని, మహాశక్తి ఛానల్ ద్వారా అతనికి మరీ మరీ మన ఇంటర్వ్యూలు చాలా తీసుకోవాలని, ముందు ముందు ఇంకా చాలా మంది యొక్క ఛానల్స్ వచ్చి కూడా అతనితో ఇంటర్వ్యూ తీసుకోవాలని, ఈ ఊరు నుంచి నైనాల ఈ యొక్క SMYS అనే ఛానల్ ద్వారా ఇప్పటి వరకు గృహవాస్తు పరిశీలనతో పాటు ఒక గానా కోవిద లాంటి యొక్క ఇంటికి చిర్ర శ్రీనివాస్ వాళ్ళ ఇంటికి వెళ్ళడం అనేది జరిగింది కదా. వాటి గురించి కూడా మనం తెలియడం జరిగింది. ఆ పాటలు ఇట్లా జానపద సంబంధించిన పాటలు అనేవి, తర్వాత పెళ్ళికి సంబంధించిన పాటలు, ఇంకా రకరకాల పాటలు, భూభాగవతాలకు సంబంధించిన పాటలు అనేవి కూడా మహాశక్తి అనే ఛానల్ ద్వారా మనం చూడొచ్చు. ఆ మహాశక్తి అనే ఛానల్ ఈ మధ్య కాలంలోనే వాటి యొక్క ఛానల్ పెట్టడం అనేది జరిగింది. ఆ మహాశక్తి అనే ఛానల్లో మా ఊరి ముచ్చట్లు అని, అంటే మా ఊరిలో జరిగేటువంటి రకరకాల పాటలకు సంబంధించినటువంటి, శాస్త్రాలకు సంబంధించినటువంటి పొడుపు కథలు అనేక రకాలుగా ఆ యొక్క ఛానల్లో మనం వీక్షిద్దాం. ఇలాంటి కొంతమంది జానపద కళాకారులను మనం చూద్దాం. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ మీ ప్రాంతాలలో గృహవాసు సంబంధించిన కానీ, జాతక సంబంధించినటువంటి కానీ, మరేటువంటి సమస్యలు కానీ ఉన్న యెడల ఈ యొక్క నెంబర్, కింద కనపడుతున్న నెంబర్కి ఫోన్ చేసి, మరియు మీ ఊర్లో ఉండబడిన జానపద సంబంధించినటువంటి పాటలు వచ్చిన, మరియు వాళ్ళకు ఎలాంటి రకాలైన జానపద పాటలు, భూభాగవతం పాటలు, మరి ఏ రకమైనటువంటి పాటలు వచ్చినట్లయితే వారి క్రింద కనబడుతున్న నెంబరు ఫోన్ చేసి మీ యొక్క పాటలను మీరు ఛానల్లో చూసుకొని, ఆ పాటలు మీకు ఒకవేళ ఇతరులకు కొంతమందికి నచ్చినట్లయితే, ఈ మధ్య కాలంలో మన కొన్ని సినిమాలలో కొన్ని పాటలు తీసుకోవడం అనేది జరిగింది. కావున మీలో ఉండబడిన ప్రతి ఒక్క మనిషిలో ఒకటి టాలెంట్ అనేది ఉంటుంది. ఆ టాలెంట్ తగ్గట్టు ఏ రోజు ఒక రోజు వస్తుంది. ఆ రోజు వచ్చిందనేది మీరు గుర్తుంచుకోండి. ఎందుకంటే బలగం సినిమాలో కూడా చూసాం మనము. మారుమూలలో ఉండబడిన పాటలు పాడుతూ ఉన్నటువంటి వాళ్ళకు మొన్న ఈ మధ్య కాలంలోనే బలగం సినిమాలో వాళ్ళు చాలా పాపులర్ కావడం అనేది జరిగింది. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ సినిమాలో కూడా ఇట్లా కొంతమంది జానపద కళాకారులు తీసుకోవడం అనేది జరిగింది. కావున మీరు కూడా ఆ యొక్క పాటలు కానీ ఏవైనా వచ్చినట్లయితే ఈ కింది నెంబర్ ఫోన్ చేసి మీ పాటను మీరు సెల్లులో చూసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. ధన్యవాదాలండి.